సపోర్ట్ లేకపోవడం వల్ల కేవలం ఆ ఒక్క కారణంతో వెనకబడిపోతున్నటువంటి ఈ లిడ్క్యాప్ని ముందుకు తీసుకెళ్లాలంటే సరైనటువంటి ఫండింగ్ అనేటువంటిది చాలా అవసరం. ఇప్పుడే మాణిక్యాలరావు గారు ఆయన పరిధిలో ఏ ఏ కార్యక్రమాలు చేయాలనుకున్నారో, ఒక పక్కన శిక్షణ, మరో పక్కన ఆర్థిక పరిపుష్టి, మరో పక్కన ప్లేస్మెంట్, ఈ మూడింటికి సంబంధించి ఆయన మదిలో ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా సాకారం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈ విషయం మీద ఏకీభవిస్తారు. తప్పనిసరిగా మేమందరం కలిసి మన ముఖ్యమంత్రి గారిని, అభివృద్ధి ప్రదాత అయినటువంటి ముఖ్యమంత్రి గారిని కోరి 100కి 100% లిడ్క్యాప్ని ఆర్థికంగా పరిపుష్టం చేయడం ద్వారా రాబోయే రోజుల్లో యువతి యువకులు ఎవరైతే దీని మీద ఆధారపడ్డారో వారందరికీ కూడా సముచితమైన స్థానం కల్పించే విధంగా, వారికి అవసరమైనటువంటి శిక్షణతో పాటు ప్లేస్మెంట్ జరిగే విధంగా చూడాల్సిన బాధ్యతని ప్రభుత్వం తీసుకోవాలనేటువంటి మాటని కేవలం మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే కాదు, లేదా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.
చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా మనం ఎంతో
మీ జీవితాలే కాదు, మీ పిల్లల భవిష్యత్తు.
ఆటో డ్రైవర్లకి మన కూటమి ప్రభుత్వం
అతిరథ మహారథులందరూ కూడా ఈ వేదికను అలంకరించారు.
స్త్రీ శక్తి పెట్టిన కాంచి మాకు డబ్బులు రావట్లేదు సార్. అయితే మేము ఈ పడుతున్న కష్టాలు బాధలు చూసి మరి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మాకు మంచి అవకాశం ఇచ్చారు. అందుకే కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అయితే
తీసుకురావడానికి ఈ కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందనేటువంటి మాటని మరొక మాట తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్.
Thank you, CM sir.
ఉప ముఖ్యమంత్రి గారికి, కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారికి కూడా మనవి చేసేది ఏంటంటే, దీనికి ఆర్థిక పరిపుష్టి కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కేవలం ప్రతిభావంతులైనటువంటి చేతి వృత్తి మీద ఆధారపడేటువంటి యువతి యువకులు ఈ కులంలో ఉన్నారు. వారు అత్యద్భుతంగా పనిచేయగలరు. సరైన